హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను ఒక సరికొత్త వంట చేస్తున్నా. సరికొత్త వంట ఏం కాదులేండి, అందరూ చేసేదే. అంటే మీకు ఎప్పుడు నేను చూపించలేదు నా స్టైల్లో ఎట్లా చేస్తాను ఏంటన్నది. అదైతే ఈరోజు చేస్తున్నా. ఏం కాదండి, కాలీఫ్లవర్ చికెన్ కర్రీ అన్నమాట. దానికోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఇక్కడైతే రైస్ పెట్టేసాము, రైస్ ఉడుకుతుంది.
ఇక సరిపోద్ది అల్లం ముక్క.
ఉల్లిపాయ ఒకటి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ ఎక్కింది. నేను కాలీఫ్లవర్ వేసేసుకుంటున్నాను ఇందులో. తిన్నాడని తింటావా నువ్వు?
నోటికి నట్ట.
ఏమో తింటావో తినవా అని.
తింటా, ఎందుకు తిన్నా? చేస్తున్నారా?
ఫ్రెండ్స్, మా చిన్నప్పుడు విలేజ్ నేటివిటీ అనమాట అది. ఏంటి ట్రెడిషనల్ వంట అది మాకు, మా ఊరికి. మీ అంటే ఇక్కడ వాళ్ళకి తెలియదులేండి, అది మాకు అనమాట. చాలా బాగుండిద్ది. పొద్దున్నే మజ్జిగన్నంలో ఒక పిండోడి నంచుకొని తింటే అబ్బా అసలు మతి పోయిద్ది అనమాట, అంత బాగుండిద్ది. దీనికోసం అయితే నేను దేవి ఇది పోయాలి, దేవి కొబ్బరి, ఎండు కొబ్బరి చాకుతో కోసేలే.
ఏంటమ్మా? పోయినా మొక్క
ఇదిగోండి, నేను ఇందులో ఫస్ట్ గసాలు వేసాను చూసారు కదా, అల్లం వెల్లుల్లిపాయలు వేసాము, అలాగే కొంచెం ధనియాలు. ఈ కర్రీ కోసం యాలక్కాయలు,
చిన్న మొక్క సరిపోద్దా?
చాలు. ఇంకోండి లవంగాలు. పప్పు గుత్తేది ఉందా మన ఇంట్లో?
ఉందా?
ఇవ్వలేదా వాళ్ళకి?
ఆ?
ఇవ్వలేదా?
కొడతారు వాళ్ళు.
ఇచ్చేసారు.
ఇదిగోండి చెక్క. మోటార్ వేయలేదు వాళ్ళు పొద్దున్న.
చెప్పలేదా?
చెప్తున్నా వెళ్ళేటప్పుడు మోటార్ వేయలేదండి, మర్చిపోయాం, సాయంత్రం కొంచెం వేసుకోండి అని. ఇదిగోండి జీలకర్ర, ఇంకా ఎండు కొబ్బరి. ఇది ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము మెత్తగా. ఇప్పుడు
అక్కడ పట్టుకో అయితే నీళ్ళు ఉంటాయి అయితే.
ఉండే.
ఆహా, ఇవాళ నేను ట్యాంక్ ఫుల్ చేశా రాత్రి, అయినా మందేగా నిన్న. ఇందులో కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేపుకొని ఇదైతే తీసేసుకుందాం. ఇందులో వండుతున్నానని మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే చక్కగా నీట్గా వెడల్పుగా ఉంది కదా, నీట్గా వచ్చింది. ఎందుకంటే ఇందులో అన్నా వండుకోవచ్చు, ఏమైతే ఫ్రైడ్ రైస్ అలాంటివన్నీ ఇందులోనే చేస్తాను నేను. ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను ఇప్పుడైతే కాలీఫ్లవర్ కొంచెం ఫ్రై అయిపోయింది, అంటే పచ్చివాసన పోయిద్దని ఇంకా నేను ఫ్రై చేసుకున్నా. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకుంటున్నా ఇందులో. వేడి వేడిగా తింటే భలే ఉంటుంది. వేడి రైస్లో వేసుకొని వేడి కూర వేసుకొని తింటే ఏమైంది, చిందిందా?
ఇంకా మెల్లగా.
వేడి కూర వేసుకొని వేడి రైస్లో వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇవైతే బాగా వేగిపోవాలి. మినపకాయలు కాబట్టి త్వరగానే వేగిపోయిలేండి. ఏం చేసావు?
ఏంటి అది కాలిపోయింది? పొగ వస్తుంది కుక్కర్
అది కుక్కరు మసాలా.
చిందిపోయిందా? ఎందుకు మీకు పద్దాకాలం అవుతుంది?
అందులో కొంచెం వాటర్ ఎక్కువైతే చిన్న ఇస్తుంది, చిన్నగా కదా. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా వేగాలి ఉల్లిపాయలు. ఇప్పుడు టమాటా వేసుకున్నాము. ఇప్పుడు ఉప్పు వేసుకుంటా, ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయి టమాటాలు. సరిపోకపోతే అప్పుడు మళ్ళీ వేసుకుంటాను.
వచ్చిందా?
ఎప్పుడు వండలేదుగా నువ్వు కాలీఫ్లవర్ కోడికూర.
కాలీఫ్లవర్ కోడి కూర వండలేదంటే వండలేదు కాబట్టే చూపిద్దామని వండుతున్నా.
సొరకాయ చేపల పులుసు చేస్తావా?
సొరకాయ చేపల పులుసు తర్వాత చేపలు వచ్చినప్పుడు చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే మగ్గుతుంది. మీరైతే మన వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన దగ్గర dry fish, non veg pickles, veg pickles, కారం, పసుపు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరైతే ఆర్డర్ అయితే చేసేసుకోండి. అదనమాట విషయం ఫ్రెండ్స్. ఇప్పుడు మాకు డ్రై ఫిష్కి వాటికి వెళ్ళడానికి అసలు మేము బండి మీద వెళ్ళి తెచ్చినప్పటికి చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా అందుకనే ఇక అందరూ ఏదో ఒకటి తీసుకోండి, ఏదో ఒకటి తీసుకోండి, అట్లా మంచిది కాదు, సేఫ్ కాదు మీరు అట్లా జర్నీ చేయడం అని చెప్పేసి ఇంకా అందరూ అంటున్నారనమాట. నాకు పర్సనల్గా ఫోన్ చేసి చెప్తున్నాడు, నాకు కామెంట్స్ పెట్టారు, అలాగే వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు. ఇంకా సరేలే అని చెప్పి మామూలుగా ఇంకా మాకు ఈ మెటీరియల్ కానీ ఏదైనా తెచ్చుకోవడానికి అవసరం అని చెప్పి ఇంకా మేమైతే ఒక కారు తీసుకున్నామండి. ఇంకా ఈసారి కారు దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను ఏం తీసుకున్నాము ఏంటో అన్నది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అది కూడా మాకు అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా బండి మీద చాలా రిస్క్ అయిపోతుంది. మేము నైట్ టైం వెళ్ళాల్సి వస్తుంది కదండి, ఎప్పుడైనా బోట్లో వచ్చినప్పుడు అట్లాంటప్పుడు నైట్ టైం వెళ్ళాల్సి వస్తుంది కదా. ఇంకా అందుకనే ఇంకా తీసుకోవాల్సి వచ్చిందండి. కానీ మరి ఇంకా అది ఎట్లా కట్టాలో ఏంటో, తీసుకోవడం అయితే తీసుకున్నాం అందరు చెప్పారని. ఆ నెల నెల ఫైనాన్స్ ఎట్లా కట్టాలో ఏంటో అన్నది కూడా కొంచెం కష్టమే అన్నమాట. చూడాలి. మీకైతే చూపిస్తానండి కారు కూడా. నేను కార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక వీడియోలో చూపిస్తాను. ఏదైనా మరి ఈ విషయం చెప్పాలి కాబట్టి చెప్పాను. ఇదిగోండి, ఇదైతే మగ్గుతుంది కదా టమాటా. కానీ చాలా రిస్క్తో కూడుకున్న జర్నీ అండి మేము చేసేది. నైట్ టైము అట్లా బండి మీద అంత తీసుకురావడం అసలు సేఫ్ కాదు.
నైట్ 12, 1 గంటకైతే బయలుదేరి వెళ్ళాలి. ఎందుకంటే 3, 4, 5 గంటలకల్లా క్లోజ్ అయిపోతాయి అన్నమాట. కొన్ని సంతల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, ఈ బోట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ.
అవును, వెళ్ళినప్పుడు అట్లా రావాల్సి వస్తుంది. లేదా ఒక్కొక్కసారి మనం 3ంటికి 2ంటికే బయలుదేరి వెళ్ళాల్సి వస్తుంది తెల్లవారుజామున సంతప్పుడు. ఇంకా అందుకని చెప్పి మనం ఇంకా తీసుకున్నానండి. తీసుకోవడమే తీసుకున్నా కానీ నుంచి మాకు టెన్షన్ ఒకటి అయితే ఉంది. ఆ నెల నెల ఫైనాన్స్ అయితే కట్టాలి కదా. ఇక ఏమోలేండి, ఇంకా అది దేవుడికే వదిలేద్దాం. మనం అంటే లగ్జరీగా మనం ఏం చేయలేదు, బిజినెస్ కోసం కాబట్టి ఇంకా దేవుడే ఇంకా మనకి తోడుగా ఉండి ఆ నెల నెల కట్టేటప్పుడు ఇంకా సాయం చేస్తాడని గట్టిగా నమ్మి ఇంకా ముందు అడిగేసి ఇంకా తీసుకోవడం అయితే జరిగింది. ఇవన్నీ వేగింది. ఇప్పుడు ఏదైతే పచ్చి మసాలా చేసుకున్నామో అది వేసేసుకున్నా. ఎంతగా చికెన్ చూపించలేదు కదా మీకు, చికెన్ కూడా చూపిస్తా. స్కిన్ తెప్పించా అండి. స్కిన్ అయితే బాగుంటుంది ఇందులోకి. మసాలా చూస్తేనే చాలు కడుపు నిండిపోద్ది అసలు. మంచి స్మెల్ వస్తుంది ఇందులో వేయంగా. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదైతే వేగింది కదా. ఇప్పుడైతే చికెన్ వేసేసుకుందాము. ఇదిగోండి చికెన్ అయితే నేను స్కిన్నే తెచ్చుకున్నా, హీట్ చికెన్ అనమాట. పసుపు కూడా వేసి కలిపేసుకుందాము, మగ్గిద్ది. ఫ్రెండ్స్, మన బిజినెస్కి సంబంధించిన విషయం మీకు ఒకటి చెప్పాలి, కానీ ఈ వీడియోలో కాదండి, నెక్స్ట్ వీడియో అయితే వచ్చింది కంపల్సరీ. వీడియో అయితే తీసి పెడతాను ఏంటి అన్నది. మీ అందరికీ, మన కస్టమర్స్ అందరికీ కూడా, మన దగ్గర ఏవైతే ఆర్డర్స్ చేస్తున్నారో అందరికీ కూడా ఒక శుభవార్త అనమాట. నేను తర్వాత వీడియో చేసి పెడతాను, దీని నెక్స్ట్ వీడియోనే వచ్చింది.
ఇదిగోండి, ఇది అయితే బాగా మగ్గి వాటర్ అంతా బయటికి రావాలి. ఈ కాలీఫ్లవర్ ఇప్పుడు కాదండి, మనం సగం ఉడికిన తర్వాత వేసుకుందాం. ఆల్రెడీ నేను అది వేపాను కదా, దానిలో పచ్చివాసన అంతా పోయిద్ది, మెత్తగా అయిపోద్ది. చూడండి, ఇదిగోండి మెత్తగా అయిపోయింది చూసారుగా. ఇప్పుడు వేసామనుకోండి అది పేస్ట్ అయిపోతుంది అనమాట. అట్లా వేసుకోకూడదు మనం. ఆ కాలీఫ్లవర్ దాన్ని కూడా మనం ఎంజాయ్ చేయాలి అంటే కనుక కూర సగం ఉడికిన తర్వాత అది వేసుకోవాలి. సో ఇదైతే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నా.
ఉందా? నేనేం కదుపుకుంటున్నా.
నిజంగా సూపర్ అబ్బా. కానీ కూర మా ఆయన తినలేకపోతున్నాడే, అది దురదృష్టం అనమాట అయింది.
సంతోషం తట్టుకోలేకపోతున్నట్టున్నావు నువ్వు.
ఎందుకు సంతోషం, ఆయనకి కొంచెం నిద్ర లేక రాత్రంతా కొద్దిగా ఇదిగా ఉందండి. పొద్దునుంచి కళ్ళు ఆయనకి తిప్పుతున్నట్లుగా వికారంగా. అంటే ఇంకా మనం బిజినెస్ కోసం ఎక్కడికైనా తిరగాల్సి వచ్చింది, ఏమైనా చేయాల్సి వచ్చింది, ఎంతైనా లేట్ పట్టిద్ది, నిద్ర ఉండదు, తిండి ఉండదు టయానికి, ఇంక అన్నీ ఫేస్ చేయాలన్నమాట. కానీ కొంచెం పెడతా, తినాలి, తినకపోతే టేస్ట్ అలా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే నేను కారం వేసుకుంటున్నా. చూడండి, ఇది మన ఛానల్లో కారం, మనం సేల్ చేసే కారం అనమాట. సూపర్గా ఉంటుంది అసలు, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. కలిపేసుకుందాం ఒకసారి. ఇదిగోండి వాటర్ పోసుకుందాం ఇప్పుడు. ఇది సగం ఉడికిన తర్వాత కాలీఫ్లవర్ కూడా వేసుకొని ఉడికించుకుందాం మనం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదైతే సగం అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం ఈ కాలీఫ్లవర్ వేసేసుకుందాము. ఇది వేసేసుకున్న తర్వాత ఇంకా మసాలా పచ్చిది వేసుకున్నాం కాబట్టి మసాలాలు ఏమీ వేయక్కర్లేదు. ఒక 2 నిమిషాలు ఇది గ్రేవీలో మగ్గితే చాలు. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇది వేపుకున్నాం కాబట్టి మళ్ళీ ఎక్కువసేపు ఉంచినా సరే మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిపోయి కూర అంతా పేస్ట్ అయిపోతుంది అనమాట. అదే కాలీఫ్లవర్ అంతా పేస్ట్ అయిపోతుంది, ఎక్కువసేపు ఉంచకూడదు. ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇది అయిన తర్వాత పిల్లలకైతే క్యారేజ్ ఇచ్చేయాలి. ఇచ్చేసిన తర్వాత మేము కూడా భోజనం చేసేసి బోటి గోంగూర ఉందండి ఈరోజు పికిల్ చేయాల్సింది. మనకి ఇంటర్నేషనల్ ఆర్డర్స్ కూడా వస్తున్నాయి అన్నమాట, అవి కూడా చేయాలి. ఇంకా నెక్స్ట్ వీక్ మనకి మాది క్రిస్మస్ ఉంది కదండి, ఇంకా నెక్స్ట్ వీక్ ఎక్కువ ఉండదన్నమాట. మేము గుడివాడలోనే ఇంకా 2-3 రోజులు ఉండిపోతాం అనమాట. ఇంకా అందుకనే ఇంకా ఈ వారం ఉన్న ఆర్డర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేయాలి. ఈ లోపు అయితే మన దగ్గర అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా మెత్తళ్ళు కూడా రేపు పెద్ద మెత్తళ్ళు డైరెక్ట్గా బోట్ల దగ్గరికి వెళ్ళి తీసుకొస్తామన్నమాట. రేపు ఎవరికైనా కావాలి అంటే కనుక మెత్తళ్ళు మళ్ళీ ఫ్రెష్గా వస్తున్నాయండి. రేపు వెళ్ళి తీసుకొస్తాము. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అట్లాగే డ్రై ఫిష్ అన్ని రకాలు మన దగ్గర అయితే ఉన్నాయి. అలాగే వెజ్ పికిల్స్ అయితే సూపర్ ఉన్నాయండి. మీకు కావాలి అంటే కనుక ఖచ్చితంగా ఆర్డర్ అయితే చేసుకోండి. ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. సూపర్ అయిపోయిందండి. ఇదిగోండి ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నా. మీకు ఎంతమందికి నోరు ఊరుతుందో నాకు తెలుసు, నాకే ఊరుతుంది, దగ్గరున్న నాకే. అయిపోయింది.
కోడికూర కాలీఫ్లవరా?
కోడి కూర కాలీఫ్లవర్. ఇంకో ఈ గ్రేవీ ఉంచుదాము, థిక్ అయితే మళ్ళీ బాగోదు కాలీఫ్లవర్ వేసినప్పుడు మనం ఎప్పుడైనా. ఓకే, ఆఫ్ చేస్తాం. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను అనమాట. వీళ్ళిద్దరు తర్వాత తింటారండి, అంటే వీళ్ళిద్దరు ఎక్కువ తింటారు కదా, నిదానంగా తింటారు తక్కువ తర్వాత.
అయ్యయ్యో, లోపల ఖాళీగా ఎందుకు ఉండడం అని.
అసలు ఖాళీగా ఉండరు మీ అన్నయ్య నువ్వు.
అసలు కష్ట జీవులు. అమ్మా,
గరిట
ఏం కాదు, మనమే కదా కష్టజీవులు. మా అన్నయ్యకి ఓ ఓపిక లేదండి,
కాలీఫ్లవర్ తింటా ఎక్కువ నేను.
ఏం మాట్లాడట్లే.
ఫ్యాన్ కిందకి వెళ్ళిపోతా. ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నా కాలీఫ్లవర్. అద్దరిపోయింది టేస్ట్ అయితే అసలు. కాలీఫ్లవర్ గ్రేవీ సూపర్ అంటే సూపర్ ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, లేదంటే ఈ టేస్ట్ అసలు మిస్ అయిపోతారు మీరు. చాలామంది తెలుసులండి చికెన్ వేస్ట్ చేస్తారు, కానీ అబ్బా ఈ కాలీఫ్లవరే తిని బతికేయచ్చు అన్నట్టుంది కర్రీ టేస్ట్.
నీకు పెట్టినా?
తిను. చికెన్ ముక్కలా ఉంది.
చికెన్ ముక్క పెట్టినా కాలీఫ్లవర్లో ఉంటుంది. నాకైతే ఈ కాలీఫ్లవరే తినాలని ఉంది. అద్దరిపోయింది అబ్బా టేస్ట్ మాత్రం. మా ఆయనకి చాలా నచ్చింది. ఇట్లా వెరైటీ వెరైటీగా చేయాలి ఆయనకి. అదేంటి సొరకాయ చేపలు, కాలీఫ్లవర్ చికెను, చిక్కుడుకాయ చికెన్, ఇట్లా. చికెన్ పీస్ కూడా అద్దరిపోయిందప్ప.
బాగుంది.
ఫుల్గా కుమ్మేస్తా. దీనికి ఏమైనా ఎక్స్ట్రాగా పొగడ్తలు ఉంటే పొగడొచ్చు, అంత బాగుందండి. నిజంగా బాగుంది టేస్ట్ అయితే. ఖచ్చితంగా చేసుకుని తినండి, మీకు కూడా చాలా బాగా నచ్చింది. వేడి వేడిగా తింటుంటే దీని రుచి మరింత పెరిగింది. ఇంకా నాకు వేడిగా తినడం ఇష్టం అండి. వీళ్ళు వేడి వేడిగా తినలేరు మా ఆయన కానీ దేవి కానీ. ఇంకా వీళ్ళైతే కాసేపు ఆగి తింటా ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరు తినేటప్పుడు అయితే చూద్దాము టేస్ట్ ఎలా ఉంది ఏంటన్నది వాళ్ళు కూడా చెప్తారు. ఇచ్చి పడేసింది అంతే. దేవి కూర ఎక్కువ పెట్టావా? మళ్ళీ సరిపోదు కలుపుకోడు.
చాలేదా నిన్న అంటే
నేనంటున్నా సరిపోదు, కూర ఒకటే పెడుతున్నాం కదా.
నిన్నే పెట్టా. పెంచానా?
సోడాదా నాకు సూపర్. ఇప్పుడు ఇవన్నీ తిని కడుపు కంపు చేసుకుంటావుగా,
వేసుకున్నావా కాలీఫ్లవర్ కోడికూర?
వేసుకొని సార్ తినేసాను కూడా.
తినేసావా?
అలా ఉంటుంది మరి.
బాగుందా?
బాగుంది. నువ్వు లాస్ట్ తీసావు తిన్నప్పుడు మానేసి.
సరే వెళ్తున్నా నేను.
వెళ్ళరా.
నువ్వేం కూర తెచ్చుకున్నావు?
గుడ్లు
గుడ్లు వండావా ఇవాళ?
గుడ్డుండే ఇంకా.
ఆహా.
అది పక్కన పెట్టి చికెన్ వేసుకొని తినేసా.
ఎక్కడికి వెళ్ళింది?
పైన ఆవిడే రమ్మంది, ఏదో మాట్లాడాలంటే వెళ్ళారు.
హుహు. ఇంకేం చేయాలి ఇప్పుడు తినేసాక నువ్వు?
బోటి
బోటి చేయాలా? చేసేసావా?
చెయ్యాలి,
చేసి పచ్చడి చేయాలా?
పచ్చడి చేయాలి, గోంగూర వలవాలి, ఇంకా
ఆహా! చాలా పని ఉందిగా.
చాలా ఉంది, మామూలుగా లేదు వాళ్ళు. నువ్వు తినవా?
అది తినిపించిందిగా, తిన్నా ఇందాక రెండు ముద్దలు. చాలు. నీరసంగా ఉందిగా, ఇంకా తర్వాత తింటా తింటే.
బాగాలేదులే అయినా.
హ్మ్.
ఓకేనండి, అయితే ఇప్పుడే భోజనం చేస్తాము. ఇదిగో బోటి మొత్తం క్లీన్ చేసామండి, కొవ్వు మొత్తం తీసాము. అసలు మేము కొవ్వు అనేది వేయము, కొవ్వు కానీ ఇలాంటి కాయలు కానీ మొత్తం తీసేస్తాము. 4 సెట్లు అయితే తెచ్చాము. ఇదిగోండి అయిపోయింది. ఇంక వాటర్ వేసి నీట్గా కడిగి పసుపు ఉప్పు అంతా వేసి కుక్కర్లో పెట్టాలి. ఇంకా మాకు అసలు ఎంత లేట్ అయినా ఇది చేయడానికి ఇప్పుడు దగ్గర 2 గంటలు పట్టిందండి. ఎంత లేట్ అయినా మేము ఇలా నీట్గా చేసి అప్పుడే కుక్కర్లో పెడతాము, బాగా కడిగిన తర్వాత.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ముగ్గురం భోజనం చేసేసిన తర్వాత అదిగోండి బోటి అయితే క్లీన్ చేసేసి బోటి పచ్చడి కోసం అయితే రెడీ చేస్తున్నాము. ఇంకా గోంగూర ఒకటి వలవాలి. బోటి అయితే క్లీన్ చేసాము, పొయ్యి మీద అయితే పెట్టేస్తాము. ఇంకా బోటి పచ్చడి అది కూడా రెడీ చేయడానికి అన్నీ మేము ఏర్పాటు చేసుకుంటున్నాము ఇప్పుడు.
ఇంకోండి పసుపు ఉప్పు అది వేసి మొత్తం మిక్సింగ్ చేస్తున్నాం.
అక్కడ దాకా చలేయట్లేదా? ఫ్యాన్ వేసావు?
గోంగూర ఆరుద్దా అంటావా?
అదే అరుగులు ఒకటే.
నేను పొద్దున్న చెప్పాను కదండి పిండోడియాలు చేయడానికి అని చెప్పి. ఈ పిండి నిన్న నానబెట్టింది దేవి, నిన్న నానబెట్టి వాళ్ళు వడకట్టిందండి. దానికోసం అయితే పచ్చిమిర్చి వేపుకోవాలి. పచ్చిమిర్చి వేపుకున్న తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, కొంచెం వాము వేసి బాగా దంచితే దంచాలి, లేదా మిక్సీ అన్న ఏదో ఒకటి వేసుకొని ఆ ముద్ద అనేది ఇందులో కలిపి ఉప్పు వేసుకొని, కల్లుప్పు అందులోనే వేసేయాలి. దంచే దాంట్లో కల్లుప్పు వేస్తే బాగుండిద్ది. వేసుకొని ఏదైతే మనం అది దంచుకుంటామో ఆ ముద్దను తీసి ఇందులో వేసి నిమ్మకాయలు ఒక 2 నిమ్మకాయలు, అంటే ఎంత క్వాంటిటీ అయితే అన్ని నిమ్మకాయలు పిండేసి చక్కగా కలిపేసి ఇంత వడియాల్లో పెడతారండి. సూపర్గా ఉంటుంది. మజ్జిగన్నంలో పెడితే, మజ్జిగన్నంలో ఒక్క పిండడం తింటే జన్మ ధన్యం అయిపోయినట్టు, అంత టేస్టీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం. ఇంకా డైలీ ఇవే తింటాను నేను.
ఏం పిండి అది ఇంతకీ?
మా ఆయన తీసుకురాడు, ఎందుకంటే ఎక్కువ తినేస్తానని చెప్పి నేను, మళ్ళీ గ్యాస్ ప్రాబ్లమ్స్ అవన్నీ వస్తాయని. అంటే లిమిట్గా తింటే ఏది రాదు, ఎక్కువ తింటే ఏదైనా వచ్చింది. ఇది తెలగపిండి అండి, అంటే నల్ల నువ్వుల పిండి అనమాట. నల్ల నువ్వుల పిండి మనం గానుగ పట్టిస్తాం కదండి, గానుగ పట్టించిన తర్వాత అవి వస్తాయి కదా అచ్చులు, అవి తీసుకొచ్చి నానపెట్టాను అనమాట. ఇది నువ్వుల పిండి హెల్త్కి చాలా మంచిది. పద ఇంక మనం వెళ్దాం.
మిరపకాయలు ఘాటు ఉంటాయా బాగా ఇవి?
బాగా సన్న మిరపకాయ
ఇప్పుడు ఏం చేస్తావు ఏపీ?
వేపి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, వాము వేసి మిక్సీ పట్టాలి.
అది ఇది కలుపుతావా?
ఆ పేస్ట్ కలిపి ముద్ద చుట్టుకొని ఎండబెట్టాలి.
ఎండబెట్టాలా? రేపు ఎండబెట్టుకోవాలి.
ఇంక రేపే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే.
వేపేసావా బోటి?
ఇంకా కొంచెం ఉంది, తీయాలి.
అయితే వేస్తే అయిపోద్దా?
అయిపోద్ది.
యుఎస్కే ప్యాక్ చేయాలని వచ్చారా వాళ్ళు?
రాలే ఇంకా, అదిగో ప్యాక్ చేసింది సంజయ్.
చేస్తుందా?
ఆరింటికి వస్తారా? హలో హలో,
చేస్తావా?
అయిపోయింది.
ఎన్ని కేజీలు 10?
7 కేజీలు.
అమెరికానా? చేసావా?
ఇదిగో అయిపోయింది.
పిలవలేదే నన్ను.
నీరసంగా పడుకున్నావు కానీ ఇంక
టేస్ట్ చూసావా? ఎలా ఉంది?
బాగుంది.
ఎంత నాకు చిన్నది చూస్తా. కలర్ కూడా మంచి కలర్ఫుల్గా వచ్చిందిగా. టేస్ట్ బాగా వచ్చిందా?
చూడు బాగుంది. అంటే ఉప్పు చూసాము, బాగుంది, తిన్నాం. ఎలా ఉంది?
బాగుందా? సరిపోయినాయి అన్నీ?
బాగుంది.
బాగుందా? ఇదే ఫస్ట్ టైం నేను కలపడం.
వచ్చేసింది ఇంకా నీకు.
అంటే ఎండలేదు కదా, రేపు ఎండ పెడదాం.
రేపు ఎండ పెడదాం.
ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
మొత్తం చేస్తా పిండి అంతా.
ఆహా, కొద్దిగా ఉంచా ఇంకా.
తర్వాత ఈసారి ఇచ్చి.
ఈసారి మళ్ళీ చేసుకోవచ్చు. అంటే ఒకసారి చేసిన తినలేము, ఇది కొంచెం కొంచెమే చేసుకోవాలి.
కారం తక్కువ ఉన్నట్టుంది.
తక్కువ ఉందా?
సరిపోద్దిలే.
లేకపోతే ఎండబెట్టిన రోజు కొద్ది పచ్చిమిరకాయలు మళ్ళీ వేపి మిక్సీ కొట్టి కలిపేస్తే సరిపోతుంది.
చేస్తావా?
ఇవాళ బోటీ పిక్కలు ఒకటి చేశానండి నేను. మొత్తం క్లియర్గా చూపిస్తాను కానీ ఈరోజు కుదరలేదు, కొంచెం వేరే పని పడింది మాకు, ఇంకా అందుకనే చేసేసాను. నెక్స్ట్ టైం చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు చూపిస్తాను బోటీ గోంగూర పిక్కులు ఎట్లా చేస్తున్నాము ఏంటి అన్నది.
చికెను చికెన్ చేసావా?
ఏది చికెన్ ఒకటి చేశాను బోన్లెస్, బోటీ గోంగూర ఒకటి చేస్తాను. అంటే ఇప్పుడు ఇవి అర్జెంటుగా ఇవ్వాల్సిందే అనమాట, ఇంక అందుకనే చేసేసాను.
చికెన్ ఈసారి రికార్డ్ వేసింది అన్నావు,
సూపర్ ఉంది ఇవాళ చికెన్ మాత్రం. అంటే కొంచెం స్టైల్ మార్చామన్నమాట.
ఫ్లేవర్ మారుద్ది ఇప్పుడు.
ఓకే, ఇది కూడా ప్యాకింగ్కి రెడీ అయిపోయింది. ప్యాకింగ్ చేసేస్తే కొరియర్కి ఇచ్చేద్దాం. ఓకే పదా మరి.
ఏసీ పంపిస్తావా?
వేసేసాను, ఈఎస్ ఆర్డర్ ఉంటే ఒకటి వేసేసాను.
తెచ్చి అయితే చేసేద్దాం.
ఇంకేం కావాలి?
వెనకాల ఇంకో పేజ్లో ఆర్డర్ నెంబర్ ఉంది, దాని ఫోన్ నెంబర్.
నేను అదే అడుగుతున్నా, ఏం చెప్పను.
అయ్యా పేపర్లో. తర్వాత దీని మీద రాస్తారు లైన్గా నీట్గా.
957388
ఇలా రాసి ఇలా పెట్టేసాడు, స్టిక్కర్ వేసాడు.
7388.
2322
840 0740
నువ్వు ఇవన్నీ సర్దేస్తావా?
256
అన్నీ సర్దేస్తున్నాం.
256.
99
తీసే ఇంకా ఇవన్నీ.
తీసేస్తే
నెక్స్ట్ అది 830 ఆర్డర్ మిగతా చెప్తాను.
అవలేదు ఇంకా.
827.
827 828
అవుతా ఉన్నాయి.
చెప్పు, 827 చెప్పు.
990 8650 724
828.
98852.